భావనా శక్తి. మరొక ముఖ్యమైన భావన అంగీకారము. దీనినే యాక్సెప్టెన్స్ అని అంటారు. ఈ అంగీకార భావనను అంగీకరించడమే మానవుడికి కొంచెం కష్టము. కానీ పూర్తి అంగీకార భావంతో ఉంటే దాదాపుగా ఏ దుఃఖము మనల్ని అంటదు. ఈనాడు మానవుడు నిరాకరణ ధోరణిలో ఉన్నాడు. జరిగిపోయిన దాన్ని, జరుగుతున్న వాటిని, తన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని, పరిస్థితుల్ని, తన స్వంత జీవితాన్ని కూడా అంగీకరించలేకపోతున్నాడు. నిరంతరం తన అంతరంగంలో ఒక విధమైన సంఘర్షణతో జీవితాన్ని గడుపుతున్నాడు. తనతో తాను ఎడతెరిపి లేకుండా యుద్ధాన్ని చేస్తున్నాడు. ఈ సంఘర్షణలన్నీ మానసిక సందిగ్ధాల్లో నుంచి పుట్టుకొస్తున్నవే. మనసు పోరాడుతుంది, హృదయం అలా కాదు, అర్థం చేసుకుని అంగీకరిస్తుంది. కావున మానవుడు వెంటనే మనసును కేంద్రంగా జీవించే విధానం నుంచి హృదయ కేంద్రంగా జీవించే విధానం వైపుకి బదిలీ అవ్వాలి. నిజంగా మనం మనసు కాదు, ఆ మనసు మనది కూడా కాదు. బాల్యంలో మనం ఏడు సంవత్సరాల వరకు మన చైతన్యంలోనికి ప్రవేశించిన ఆలోచనలు, నమ్మకాలు, ఊహలే మన మనసు. మానవ మనుగడ మొదలైనప్పటి నుంచి ప్రతి మానవుడు వదిలిన ప్రతి ఆలోచన ఈ భూమండలం చుట్టూ ఒక వాతావరణంలాగా ఆలోచనావరణంలో ఉన్నాయి. మన శారీరక మానసిక శక్తి స్థాయికి అనుగుణముగా ఆలోచనలను మనం మన వైపుకి ఆకర్షించుకుంటున్నాము. అవి మన ద్వారానే ప్రసరించి మనలో నుంచి రూపాన్ని, శక్తిని సంతరించుకుంటున్నాయి. మనసు కేవలం మన జీవితాలను సృష్టించుకోవడానికి వినియోగించబడే పరికరం మాత్రమే. కానీ ఈనాడు మానవుడు పరికరాన్ని వినియోగపడడం మాని పరికరానికి వినియోగపడుతున్నాడు. మనసుని తన చేతుల్లోకి తీసుకుని జీవితాన్ని సృష్టించుకోవడం మానివేసి తాను మనసు చేతుల్లోకి వెళ్ళిపోయాడు. మనసుని మనం అర్థం చేసుకోవాలి. మన మనసులోని ఆలోచన విధానాలను ఎరుకతో మనమే వదిలిపెట్టేటంత వరకు అవి మనలోనే మనకే తెలియకుండా కొనసాగుతాయి. ఈ ఆలోచన విధానాలతో సాగే మన జీవితం అవే పరిస్థితుల్ని, అనుభవాలను పదే పదే పునరావృతం చేస్తూ ఉంటాయి. నిజానికి దైవికమైన పవిత్రమైన ఈ సృష్టిలో అంతా దైవికమైనదే మరియు పవిత్రం అయినదే. మనసు కూడా పవిత్రమైనదే. దానిని వాడుకునే విధానం తెలియక మనం దాని చేతిలో బలైపోతున్నాము. మనసుని నిందించడం నేర్చుకున్నాము. మనసును నిందించడం, శత్రువుగా చూడడం నేర్చుకున్నాము. నిజానికి మనసు చాలా అద్భుతమైన పరికరము. దాన్ని వాడుకుంటే ఆ అత్యద్భుత మనోశక్తితో ఈ భూమండలంలో మనం దేనినైనా సాధించవచ్చు.
మనం దేనినైతే వద్దని నిరంతరం పోరాడతామో అదే ఇంకంగా బలంగా నిలబడుతుంది. కావున మనం మన మనసును నిందించడం, శత్రువుగా చూడడం, నిరాకరించడం మాని మన స్వంత మనుషుల్ని మనసుల్ని అంగీకరించి ప్రేమించి అర్థం చేసుకుంటే అది ఇట్టే కరిగిపోతుంది. అలా కాకుండా నిరంతరం పోరాడుతూ దీనిని అంగీకరించకపోతే మనకి ఎంతో శక్తి నష్టం జరుగుతుంది. మనం మనసు కాదు, అది మన పరికరం అని మనం అర్థం చేసుకున్నాక ఆత్మ పదార్థాలము, హృదయస్థానంలో వెలిసిల్లే ప్రేమైక జీవులం అని అర్థం చేసుకుంటాము. హృదయం యొక్క లక్షణం అంగీకారం. అప్పుడు మనం అందరినీ, అన్నింటినీ అంతటా అంగీకరిస్తాము. బుద్ధుడి గురించిన కథల్లో బుద్ధుడు ఎంతో అంగీకార భావంతో ఉంటారో మనం గ్రహించగలుగుతాము. ఒక వ్యక్తి బుద్ధుడి ముఖంపై ఉమ్మినా చిరునవ్వు నవ్వుతాడు బుద్ధుడు. ఆ వ్యక్తి బుద్ధుడి యొక్క అంగీకార భావాన్ని చూసి చలించిపోయి ఆ తరువాత బుద్ధునికే శిష్యునిగా మారిపోతాడు. జీవితాన్ని అంగీకరిస్తే ఒక జీవితం సరదాగా, ఒక ఆటపాటగా, పండుగగా సాగిపోతుంది. ఈ సృష్టి ఒక మహాసాగరం అయితే మనమంతా చిన్న చిన్న నీటి బొట్టుల్లాగా ఉంటున్నాము. మనం అంగీకార భావంతో లేకుండా నిరంతరం పోరాడితే ఒక చిన్న నీటి బిందువు సగ మహాసాగరంతో పోరాడినట్లవుతుంది. దానిని జయించడం అసాధ్యము. అలా కాకుండా ఆ నీటి బిందువు సముద్రపు అలలతో పాటుగా సాగిపోతే తాను కదలనక్కర్లేదు, ఆ అలయే బిందువుని మోసుకు వెళ్తుంది. మహాయోగులు అందరూ ఇలా ఈ మహాసముద్రపు అలతో సాగిపోయే నీటి బొట్లే. అంగీకార భావన కూడా మొదట మనలో మొదలవ్వాలి. మొదట మనల్ని మనముగా మనం అంగీకరించాలి. మనతో మనకు ఒక సన్నిహితమైన, సామరస్యమైన, ప్రేమమయమైన బాంధవ్యం ఏర్పడాలి. మనమున్న స్థితిని మనం సంపూర్ణంగా అంగీకరించాలి. మన శరీరాన్ని, మనం ఏర్పరచుకున్న మనస్సుని, మన వ్యక్తిత్వాన్ని, మన బుద్ధిని, జ్ఞానాన్ని, మనలోని సృజనాత్మకతను, మనమున్న ఆత్మస్థితిని ఉన్నది ఉన్నట్లుగానే మనం అంగీకరించాలి. మనలోని పాజిటివ్ అంశాల్ని మరియు నెగిటివ్ అంశాల్ని కూడా అలాగే అంగీకరించాలి. మనల్ని మనం ఉన్నదున్నట్లుగా ఒప్పుకుంటే మార్పు సాధ్యం మరియు ప్రగతి తథ్యము. మనలో ఉన్న వాటిని కప్పిపుచ్చుకుంటూ పోతే మనం మార్పు చెందము మరియు మనకి ప్రగతి ఉండదు. మనలో మనం మార్పు చెందాలనుకున్న విషయాన్ని మొదట మనము గుర్తించాలి, తర్వాత అంగీకరించాలి. అప్పుడు మనం మారడానికి ప్రయత్నిస్తాము. లేకపోతే పైకి ఏదో మారాలని అంటాము కానీ మారము.
మనల్ని మనమే అంగీకరించుకోలేకపోతే ఇతరులకు అనుగుణంగా ప్రవర్తించవలసి ఉంటుంది. మనతో మనమే నటించాల్సి వస్తుంది. అసహజంగా జీవించాల్సి వస్తుంది. ఇతరుల్లా నటించాల్సి వస్తుంది. ఇతరులని అనుకరించాల్సి వస్తుంది. అలా చేస్తే వెంటనే మనం మన ఉనికిని కోల్పోతాము. మన సహజ ప్రవృత్తితో మనం జీవించలేము. అందుకే మనకు అసంతృప్తి కలుగుతుంది. మనం మనంగా జీవిస్తేనే మనకు తృప్తి. అదే ఆత్మారాముణ్ణి తృప్తిపరచడం అంటే. మనం మన తత్వముతో మన హృదయానుగుణంగా జీవించడమే మనం చెయ్యవలసింది. దైవ సృష్టిలో తప్పొప్పులు, మంచి చెడులు, పాపపుణ్యాలు లాంటివి లేవు. దైవత్వం అన్నింటినీ అందరినీ అలాగే అంగీకరిస్తుంది. మన భావనను అలాగే భవింపచేస్తుంది. మన భావన ఎలా ఉంటుందో అలాగే మన జీవితంలోని మన అనుభవాలను సృష్టిస్తుంది. సృష్టిని మన దృష్టితో చూస్తున్నాము. మరి దృష్టి ఎలా ఉంటుందో మన సృష్టి అలాగే ఉంటుంది. కనుకే పెద్దలన్నారు, సృష్టి మారదు, నీ దృష్టినే మార్చుకో అని. మన గతాన్ని అది జరిగినట్లుగానే అంగీకరించి ఎందుకలా జరిగిందో అవగతం చేసుకుంటే ఆ గతం మనల్ని వదిలివేస్తుంది. దానిని అర్థం చేసుకోకుండా ఆ గతం నుంచి తప్పించుకోబోతుంటే అది మనల్ని వెంటాడుతుంది. గతపు అనుభవాలను అలాగే అంగీకరించి ఆ గతాన్ని ఈ వర్తమాన జ్ఞాన దృష్టితో దర్శించి మన గతం మనకు ఏ జ్ఞానాన్ని ప్రసాదించడానికి అలా సంభవించిందో అర్థం చేసుకోవాలి. గతం గతః, ఇక దానిని మనం మార్చలేము. దానిని అర్థం చేసుకుని ఆ జ్ఞానాన్ని గ్రహించి దానిని అంతటితో వదిలిపెట్టేయాలి. అప్పుడే మనం వర్తమానంలో స్థితగతం అవ్వగలము. మన జీవితాలని మనం అంగీకరించాలి. ఎందుకంటే అటువంటి జీవితాలని మనమే పైలోకాల్లో నుంచి ఎంపిక చేసుకుని జన్మ తీసుకున్నాము. మన తల్లిదండ్రులను, మన శరీరాన్ని, మన రంగును, మనం జన్మించే ప్రదేశాన్ని, కాలాన్ని, మన లింగాన్ని లాంటి వాటిని మనమే ఎంపిక చేసుకుని మనం జన్మ తీసుకున్నాము. మన జీవితం మనం జన్మ తీసుకోకమునుకే మన ఆత్మ రచించిన ఒక మహావ్యూహరచన. మనం ఏమి చేయాలో అన్నీ ముందే రూపకల్పన చేసుకుని జన్మించాము. ఇక్కడికి వచ్చాక మనకు ఇక్కడ నూతనంగా సృష్టించుకోవడానికి స్వేచ్ఛ. కావున జీవితం అంటే మన ఆత్మ యొక్క మునుపటి వ్యూహరచన మరియు మన యొక్క స్వేచ్ఛ. కనుకనే అన్ని అనుభవాలు, సంఘటనలు, పరిస్థితులు ఎంపికలు మాత్రమే, ఏవి యాదృచ్ఛికాలు కావు అన్నారు. కావున మన జీవితం మరియు అందులోని అన్ని జీవితానుభవాలు మన యొక్క ఎంపికలే.
కానీ జన్మించిన తరువాత మనసనే పొరల్లో ఇరుక్కుపోయి మనమే ఎంపిక చేసుకున్న మన జీవితాలను మనమే అంగీకరించము. ఇదంతా అవగాహన లోపము. ఇదంతా అర్థమైతేనే మనం జీవితాలను అంగీకరించి ఆనందంగా ఉండగలము. లేకపోతే మన జీవితాల్ని మనమే ఏహ్యభావంతో చూస్తూ అసంతృప్తిగా జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటాము. అప్పటి శక్తి, చైతన్యం, ఎరుకను బట్టి మనం అప్పుడు మన జన్మను ఎంచుకున్నాము. అప్పటి కర్మలను ప్రక్షాళన చేసుకోవడానికి, జీవిత పాఠాలను నేర్చుకోవడానికి మనం అలా ఎంపిక చేసుకున్నాము. కానీ ధ్యాన సాధన చేయడం ద్వారా, మన జ్ఞానాన్ని సముపార్జించడం ద్వారా మన చైతన్యం మారి మన చుట్టూ ఉన్న జీవితమే మారిపోతుంది. మనము అంగీకరించుకుని నిందించడం మాని సమస్య పరిష్కారం కోవడం పూనుకోవడమే చేయాలి. లేకుంటే మనల్ని మనం నిందించుకుంటాము, లేదా ఇతరులను నిందిస్తాము, లేదా భగవంతుణ్ణి నిందిస్తాము. కానీ మన జీవితాలకు పూర్తిగా మనమే బాధ్యులం అని సంపూర్ణంగా అర్థం చేసుకోవడమే అంగీకార భావనతో ఉండడం అంటే. అదే స్వబాధ్యతను గుర్తించడము. ఇదే అంగీకార భావన అంటే.